అనకాపల్లి జిల్లా పరవాడ డెబ్బై ఆరవ వైఎస్ఆర్ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ హాజరయ్యారు. పరవాడ మార్కెట్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమ పథకాల ప్రదాత దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని, వైఎస్ఆర్ హయాంలో అభివృద్ధి పరుగులు పెట్టిందన్నారు. Aarogyasri, one nought eight, one nought four అర్హులందరికీ ఇల్లు, ఉచిత విద్యుత్, రుణమాఫీ, ఫీజు రియంబర్స్మెంట్ తదితర ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. రాష్ట్రంలోని ఎన్నో నీటి ప్రాజెక్టులను నిర్మించిన ఘనత ఆ మహానేతకే దక్కుతుందన్నారు. పేదలకు దేవుడిలాగా నిలిచి అపర భగీరథుడిగా మహానేత వైఎస్ఆర్ పేరొందారన్నారు. ప్రతి ఒక్కరూ స్మరించుకుంటున్న మహానాయకుడు వైఎస్ఆర్ అని తెలిపారు. సంక్షేమానికి పెట్టిన పేరు వైఎస్ఆర్ అని, రైతుల, విద్యార్థుల, బడుగు బలహీన వర్గాల, మైనార్టీల సంక్షేమం కోసం ఆలోచించి ప్రతి ఒక్కరికి అండగా నిలిచారన్నారు. రైతును రాజు చేసింది వైఎస్ఆర్ అని అన్నారు. మహానేత ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు దేశానికే ఆదర్శంగా నిలిచాయన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర సిఈసి సభ్యులు పైల శ్రీనివాసరావు, జడ్పీటీసీ పైల సన్యాసిరాజు, మండల వైస్ ఎంపీపీ బూసా అప్పలరాజు, సీనియర్ నాయకులు చుక్కా రామానాయుడు, గండి రవికుమార్, పరవాడ మండల సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ ముఖ్య నాయకులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పేదల పాలిటి పెన్నిది, సంక్షేమానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి పెద్దలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని మరి పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మరి జయంతోత్సవాల్ని జరుపుకోవడం మనందరికి కూడా తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు మరి పరవాడ ప్రాంతంలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించినటువంటి పెద్దలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి పేరు ఎప్పటికీ కూడా ఈ పరవాడ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మర్చిపోయేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇవాళ ఇక్కడ ఆసియాలోనే ఉన్నటువంటి ఫార్మా హబ్స్లో మరి ఉన్నతమైనటువంటి వస్తువులతో కూడినటువంటి మరి ఫార్మా సిటీ ఇవాళ మన ప్రాంతంలో, ఈ పరవాడ ప్రాంతంలో ఉంది అంటే అది కేవలం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చలవ అన్నటువంటిది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంతోమంది వాళ్ళు బ్రతుకుతున్నారు అంటే వాళ్ళది రాజశేఖర రెడ్డి గారి చలవ. వాళ్ళు ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం కానివ్వండి, రైతులకు ఉచిత విద్యుత్ కానివ్వండి, కొన్ని లక్షల మంది ప్రాణాలకు నిలబెట్టినటువంటి ఆరోగ్యశ్రీ కానివ్వండి, వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ, ఒక పక్క మన ఎం ఎన్టీపీసీ ఎక్స్పాన్షన్ కానివ్వండి, ఇలాగ సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా ముఖ్యంగా ఈ పరవాడ ప్రాంతంలో మరి రాజశేఖర రెడ్డి గారి తాలూకా మరి ఏవైతే ఆయన చేసినట్టు సంక్షేమ అభివృద్ధి ఎంతగానో ఉంది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎప్పుడూ రాజశేఖర రెడ్డి గారికి రుణపడి ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ, మళ్ళీ ఆయన ఆశయ సాధన కోసం రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లడం కోసం మరి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించడం, మరి రాజశేఖర రెడ్డి గారి కన్నా పది అడుగులు ముందుకేస్తూ అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల ఓటమి చెందడం అన్నటువంటి జరిగింది. అయినా ఎక్కడా కూడా కుంగిపోయేది లేదు. ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడమే లక్ష్యంగా వాళ్ళు పనిచేస్తున్నారంటున్నది మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఇక మీద ఇప్పటి వరకు ఏ రకంగా అయితే మరి కొంత సమయం ఇవ్వడం జరిగింది టీడీపీ పార్టీకి కూడా, కూటమి ప్రభుత్వానికి, కానీ ఇక మీద పూర్తి స్థాయిలో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు అండగడుతూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ప్రజల్లోకి కూటమి మోసాలు తీసుకెళ్లేటువంటి కార్యక్రమాలు కూడా ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసి దీన్ని జయప్రదం చేసినటువంటి ముఖ్యంగా పెద్దలు సిసి సభ్యులు పైలా శ్రీనివాసరావు గారికి, జెడ్పీటీసీ సభ్యులు పిఎస్ రాజు గారికి, గండ్రు రవికుమార్ గారికి, పెద్దలు సీనియర్ నాయకులు రామనాయుడు గారికి, మండల పార్టీ అధ్యక్షులకు, మహిళా కమిటీ నాయకులకు అందరికీ కూడా, వైస్ ఎంపీపీలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.